హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర మామిడికాయ పప్పు అండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. నేనైతే రెండు తోటకూర కట్టలు తీసుకున్నాను, పెద్దవి. వాటిని ఈ విధంగా లేత కాడలతో సహా తుంచుకున్నాను అనమాట. నీళ్ళలో ఉప్పేసి అది వేసి కడగాలి. ఆ విధంగా రెండు మూడు సార్లు కడగండి. అలా చేయడం వల్ల పెస్టిసైడ్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు మామిడికాయ అయితే ఈ పొడుగు మామిడికాయ తీసుకున్నాను. ఇదైతే మరీ పుల్లగా లేకుండా మరీ చప్పగా లేకుండా మీడియంగా ఉంటుందండి. దీన్ని ఈ విధంగా శుభ్రంగా నీళ్ళలో వేసి కడిగేసి పైన తోలు తీసేసి ఈ విధంగా బద్దలుగా కట్ చేసుకోవాలి. నేనైతే తీసుకున్న కందిపప్పుకి తోటకూరకి హాఫ్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పెంచుకుంటుండండి, సరిపోతుంది. ఇప్పుడు కారాన్ని తగినట్టుగా పచ్చిమిర్చి అయితే నాలుగు తీసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక రెండు మూడు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. వాటిని శుభ్రంగా కడిగేసి తొడిమలు తీసి మజ్జిగకి ఈ విధంగా తుంపుకున్నాను. ఆనియన్ కూడా అంతేనండి, తోలు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోక్కర్లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ పసుపు, తిరగమోత గింజలు, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నమాట మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు అయితే వేస్తున్నాను. వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. కడిగి ఆ నీళ్లు పారబోసేయండి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ అయితే పోయాలండి. ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ తక్కువైంది అనిపిస్తే మళ్ళీ మనం తిరగమూత వేసుకునేటప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న తోటకూర, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, కారము, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ రానియండి, సరిపోతుంది. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఉండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇదిగోండి, ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి మూత తీసేసి ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇక్కడ మీకు తక్కువ అనిపిస్తే వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఇంకొక రెండు గ్లాసులు పోసానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేయాలి. చాలామంది ఏం చేస్తారంటే కుక్కర్లో ఈ విధంగా ఉడికించుకున్నది తిరగమూత వేసేసి వదిలేస్తారు. అలా కాకుండా తిరగమూత వేసిన తర్వాత కూడా పప్పును ఉడికించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏ పప్పు అయినా అంతే, ఆ విధంగా చేయండి. తగినంత సాల్ట్ వేసాను కదా, కొంచెం వాటర్ అయితే పోసాను. ఇప్పుడు దాంట్లో తిరగమూత కోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టాను అనమాట. వేడెక్కిన తర్వాత అంటే టూ స్పూన్స్ నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత నేనైతే పచ్చెనపప్పు మినపప్పు వేయండి పప్పుల్లోకి, రసంలోకి, వాటిల్లోకి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి వేసి వేయించుకున్న తర్వాత ఇంగువ కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు అవి వేగిన తర్వాత మీకు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చండి, క్రష్ చేసుకొని. మేమైతే తినం కాబట్టి ఎక్కువ వెయ్యను, కొన్నిట్లో మాత్రమే వేస్తాను. అవన్నీ వేగిన తర్వాత ఈ విధంగా పప్పు వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే తోటకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి. Thank you.